Time to break it down. You ready? Psycho, psycho, psycho povali, cycle, cycle, cycle ravali, psycho povali, cycle ravali, psycho povali, cycle ravali. Seema Chellemma, Attili Chinnamma, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. Psycho, psycho, psycho povali, cycle, cycle, cycle ravali. College కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఈరోజు మన Chandrababu నాయుడు గారి పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై వైఎస్ఆర్ పార్టీ నుంచి వేచలం ఎంపీటీసీ గారు శ్రీలక్ష్మి గారు Chandrababu నాయుడు గారి సమక్షంలో జాయిన్ అవుతా ఉన్నారని చెప్పి మనవి చేస్తా ఉన్నాను నేను. అలాగే Kaligotla central bank director Boddu Jagadeeswararao గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా, బొడ్డు జగదీశ్వరరావు గారు సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ గారు. నెక్స్ట్ అలాగే బొడ్డు జగదీశ్వరరావు గారు సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ బొడ్డు జగదీశ్వరరావు గారు సార్ చేతుల మీదుగా బొడ్డు జగదీశ్వరరావు గారు సార్. కొత్తపేంట ఎక్స్ ఎంపీటీసీ సిరికి గోవిందరావు గారు, సిరికి గోవిందరావు గారు కొత్తపేంట ఎక్స్ ఎంపీటీసీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి. Kothapeta ex M P T C Kaligotla central bank director Boddu Jagadeeswararao గారు రండి, పక్క రండి. కొత్తపేంట ఎంపీటీసీ సిరికి గోవిందరావు రండి రండి రండి. Vakapalli M P T C Penugonda Sivachalam Naidu, Embelabenda ex milk president Gorrelu Kesavarao, cooperative director Gorripati Sanyasi Naidu బాబు రండి. అయిపోయింది.